ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఇది ఏం వరి ఏం సీడు అని కూడా అడుగుతున్నా దీనికి స్ప్రే కూడా చేయలేదు ఇంతవరకు ఒక మందురా మందు కొట్టనే కొట్ట నేను ఈ ఐదు రోజులు ఒక మందు కూడా మందు కూడా కొట్టలేదు దీనికి కింది కేసాలనే కానీ మసాలా కలిపేసాలనే కాని మీద ఏం కొట్టలేదు స్ప్రేనే చేయలేదు ఒకసారి ఈ ఇతరం పెట్టుకుంటే మళ్ళొకసారి పెట్టుకోవాలని అనిపిస్తుంది గానీ ఇది వద్దు అని అనిపిస్తలేదు రైతు సోదరులకు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే మీరు చూస్తున్నారు శివ క్లినిక్ నేను మీ శివకుమార్ ఈ రోజు అయితే మనం వచ్చేసి ఎన్సాన్పల్లి గ్రామం సిద్దిపేట మండలము సిద్దిపేట జిల్లాలో ఉన్న మనతో పాటు వచ్చేసి రైతు మల్లేశం గారు ఉన్నారు ఈ రోజు వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది ఈ పంట వచ్చేసి వరి పంట ఇది లక్ష్మి సీడ్స్ వారి చార్మి అని చెప్పొచ్చు రీసెర్చ్ రకం అని చెప్పుకోవచ్చు మల్లేశం గారు మొట్టమొదటిసారి సాగు ఏం జరుగుతుంది ఇక్కడ మన చేతిలో కనిపిస్తుంది కదా ఏ విధంగా ఉందో పంట నీ గింజలో ఏ మాత్రం తాలు చే తాలు లేకుండా నెంబర్ వన్ విత్తనంగా చెప్పుకోవచ్చు అదేవిధంగా రీసెర్చ్ వెరైటీలలో టాప్ ఫైవ్ గా చెప్పుకోవచ్చు ఈ యొక్క లక్ష్మీ సీట్స్ వారి చార్మీ గతంలో మనం ఈ చార్మి గురించి అనేక ప్రాంతాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు సాగు చేసిన విజయ గురించి మన ఛానల్లో చూపించాం చాలామంది రైతులు చార్మి పెట్టిన ప్రతి రైతు సక్సెస్ అయ్యారు మరి ఈ రైతు కూడా నెంబర్ వన్ రైతుగా చెప్పుకోవచ్చు మరి మొదటిసారి సాగు చేసిన అనుభవాలు చార్మీ విత్తనం పైన ఏ విధంగా ఉంది ఇక్కడ చూసిన పంట ఇంకొక కొన్ని రోజులు కోయబోతున్నాడు దిగుబడి ఎంత వచ్చే అవకాశం ఉంది రైతుకి అదేవిధంగా నెక్స్ట్ సీజన్లో కూడా ఈ పంట సాగు చేయాలని ఆలోచన ఉందా కొత్త ఎవరైనా సరే దొడ్డు రకంలో మంచి రీసెర్చ్ రేటు కోసం వేచి చూసినట్టయితే మరి ఈ యొక్క చార్మీ అనే విధంగా ఉంటుందో రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే మల్లేశం గారు నమస్తే చెప్పండి మల్లేశం గారు ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు మూడు ఎకరాల భూమి ఉన్నది సొంతం మూడెకరాల బాగుంది మూడు ఎకరాలు ఏమేమి పంటలు అనుభవం ఉంది మీకు ఈ ఎక్కువ శాతం కూరగాయలు వరి పెడతాం మేము కూరగాయలు వరి పండిస్తాం కూరగాయలు ఏమేమి పండిస్తుంటారు కూరగాయలు బెండ టమాటా ఇవి పండిస్తాము ఎక్కువ పెండ టమాటా కూరగాయలు కూడా వేస్తా కూరగాయలు సోరకాయ సోరకాయ కూరగాయలు అనుభవం ఉంది మీకు కూరగాయలు వేస్తావు వరి వేసుకుంటాం ఓకే నార్మల్గా వరి పండించిన అనుభవం ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి చేస్తారు చిన్న చిన్నగున్నప్ప నుంచి వ్యవసాయమే చేస్తున్నా గున్నప్ప నుంచి ఓకే ఇప్పుడు మీరు వరి సాగు చేస్తారు ఇక్కడ మీ దగ్గరకు ఎందుకు వచ్చిన అంటే లక్ష్మీ సీడ్స్ వరి చార్మి ఏంది మొదటిసారి ఇప్పుడు ఈసారి వేసిన రైతు ఆగ్రహ సేవ కేంద్రానికి పోతే రమేష్ అన్నట్ైనా ఈ ఇత్తనం గుంట బాగా వస్తుంది చార్మి అని చెప్పి ఇచ్చిండు ఇస్తే ఇది తీసుకొని వచ్చి పంట మంచిగా కనబడుతుంది మంచిగుంది ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఇది ఏం వరి ఏమి సీడు అని కూడా ఇది కాబట్టి ఇప్పుడు ఈ చార్మి విత్తనం మనకు కూడా ఇక్కడ గెల చూస్తే చాలా బ్రహ్మాండంగా అనిపిస్తుంది ఎటు చూసినా గింజ అనేది తాలు శాతం లేదు ఏంది ఇప్పుడు ఈ పంట మీరు ఎన్ని రోజుల కొయ్యబోతున్నారు ఇక్కడ ఉన్నటువంటి పంట ఎన్ని రోజుల పంట ఒక పదిహేను ఇరవై రోజులలో ఇది కొయ్యబోతున్నాం పదిహేను రోజులలో ఓకే ఎన్ని రోజుల పంట అని చెప్పారు మీకు ఇది ఇది నూట ఇరవై అని చెప్పారు నూట ఇరవై రోజుల పంట ఫినిష్ అయిపోతుంది అయిపోతుంది ఇప్పుడు భోజనం నుంచి అంటే ఇప్పుడు ప్రజెంట్ నూట ఐదు రోజులు ఉండొచ్చు నూట ఐదు రోజులు ఇంకో పదిహేను రోజులకు వస్తారు వచ్చేసింది వరే ఇది గొలిసే వీంది అవునవును ఇప్పుడు ఇప్పుడు మీరు పంట చూస్తే దిగుబడి ఎంత వచ్చే అవకాశం ఉంది అనిపిస్తుంది ఇరవై ఐదు క్వింటల్ ఇరవై క్వింటల్ అట్లా వెళ్ళి ఒక ముప్పై క్వింటల్ దాకా వెళ్ళేటట్టు అనిపిస్తుంది నాకైతే ముప్పై క్వింటల్ పైననేది ముప్పై క్వింటల పైననే వెళ్ళేటట్టు అనిపిస్తుంది ఈ వరిని చూస్తే గతంలో మీరు సాగు చేస్తున్న వరిలు చాలా రకాలు చేసి ఉంటారు అది ఎంత దిగుబడి వస్తుంది మీ ప్రాంతంలో మీ ఇరవై ఇరవై ఐదు వస్తుండేది అది ఇది ముప్పై ముప్పై పై పైన వచ్చేటట్టు ఉంది ముప్పై ముప్పై ఐదు పైన వచ్చేటట్టు ఉంది ఇది ముప్పై ముప్పై ఐదు వరకు వచ్చేటట్టు ఖచ్చితంగా ఇప్పుడు ఇది కోసుకున్నాక ఏర్పడుతుంది ఇది ఈ నాలుగు రోజులైతే కోస్తాం కదా అప్పటికి తెలుస్తుంది పూర్తిగా ఇప్పుడు మాత్రం అట్లే అనిపిస్తుంది మనకు వచ్చే దిగుబడిని బట్టి ఉంది ఎక్కువ శాతమే వస్తుంది అని అనిపిస్తుంది కదా ఎందుకు అసలు దిగుబడి మీకు అంత దిగుబడి రా అంటే వస్తుందని ఆలోచన ఎందుకు అనిపిస్తుంది ఎక్కడ ఏడ ఏడ తేడా అనిపిస్తుంది వేరే పంటలకి ఎక్కడ చూసినా ఇంత మంచి గొలుసు లేదు ఇన్ని ఇత్తులు ఇన్ని ఇత్తులు లేవు ఒక గొలుసుకు ఇలా గొల్సుకు బాగున్నాయి బాగున్నాయి కూడా బాగున్నాయి వరి కూడా మంచిగుంది కదా అవును దాన్ని బట్టి నాకు ఎక్కువ శాతం వచ్చే అవకాశం ఉన్నట్టు అనిపిస్తుంది ఇప్పుడు గొలుసుకి ఇత్తులు బాగున్నాయి అంటారు ఎన్ని వస్తున్నాయి దీనికి దీనికి ఒక మూడు వందల పైన మూడు వందల పది నుంచి మూడు వందల యాభై వచ్చే ఇత్తనాలు ఇత్తులు కనబడుతున్నాయి ఈ గొలుసు చూస్తే అంటే మూడు వందల యాభై దాకా గింజలు కనిపిస్తున్నాయి గింజలు దాకా కనిపిస్తున్నాయి ఇంకోటి గింజలు వస్తున్నాయి బానే ఉంది ఇంకోటి గొలుసు కింద వచ్చినప్పుడు కింద నుంచి పై వరకు పాలు పోసుకుంటున్నాయి పాలు పోసుకుంటు ఒక్క తాళిత్తు కూడా లేదు బాగానే కనబడుతుంది తాళిత్తు అనేది లేదు లేదు మొత్తం కింద నుంచి పై వరకు పాలు పోసుకుంటుంది పాలు పోసుకుంటుంది ఏడా కూడా తాళిత్తు అనేది లేదు అనేది లేదు తెల్ల తెగులు కూడా ఎక్కువ లేదు ఇదంతా తెల్లగా వస్తుండే అప్పుడు తెల్లకంకులు తెల్లకంకులు అది కూడా లేదు ఇప్పుడు ఈ వేరే లో తెల్ల లేదు ఎక్కడ చూసినా కనిపిస్తున్నా కనిపిస్తలేదు ఇలా కూడా కంకులు అనేటివి కూడా లేవు అప్పుడు వేరే ఇత్తనాలు పెడితే సగం కంకులే కానవాడు ఇలా తెల్లకంకు మనకి చూస్తే కూడా చూడండి రైతు మీరు చూసినా కానీ తెల్ల కంకి అనేది కూడా కనిపిస్తలేదు ఎటు చూసినా కానీ విత్తనం బ్రహ్మాండంగా మొత్తం ఎక్కడ చూసినా మొత్తం విత్తనం గొలుసులే కనిపిస్తున్నాయి ఒకసారి ఈ విత్తనం పెట్టుకుంటే మళ్ళొకసారి పెట్టుకోవాలని అనిపిస్తుంది కానీ ఇది వద్దు అని అనిపిస్తలేదు ఒకసారి పెడితే ఒకసారి పెడితే ఈసారి పెట్టినో నీకు మంచి అనిపిస్తుంది అనిపిస్తుంది ఓకే ఇప్పుడు చూస్తున్న పక్క రైతులు కూడా ఏమంటారు పంటను చూసి మీ వరి బాగుంది ఏడ తెచ్చిన సీడు ఎక్కడ ఇది మంచిగా ఉందా అని అడుగుతారు ఇక మనం కూడా ఇక్కడ ఆగ్రోసులని తెచ్చినాం రమషి దగ్గర మంచిగుంది ఇచ్చినాం ఇది మీరు కూడా తర్వాత ఇదే పెట్టుకుని రాని కూడా నేను కూడా చెప్పినా ఓకే వాళ్ళు కూడా పెట్టుకుంటాం అనే ఉన్నారు నెక్స్ట్ సీజన్ లో కూడా వేసేస్తుంది వేయాలి మంచిగా వచ్చినాక మంచిగా వచ్చేదాన్ని నిడిచిపెట్టి వేరే దాన్ని వేసుకోం కదా దీన్ని వేసుకుంటాం చార్మీనే వేసుకుందామని నెక్స్ట్ సారి కూడా ఇదే వేసుకుందామని అనిపిస్తుంది నాకు కూడా ఇప్పుడు నార్మల్ గా ఇప్పుడు మీరు ఏ పంట పండించిన వరి అంటే ప్రధానంగా వచ్చి పంటలు పోతున్నాయి పోతున్నాయి ఇలా అలాంటి లక్షణాలు కనిపిస్తున్నాయి గొలుసు ఇప్పుడు మనం చూస్తే కనబడుతుంది కదా ఆ వీడియోలో ఎంత మంచిగా స్పష్టంగా కనబడుతుంది ఎక్కడ దేనికి లేదు అంతేనా కాన్న తులసి పురుగు కూడా ఏం రాలే ఏం రాలే నేను దీనికి స్ప్రే కూడా చేయలేదు ఇంతవరకు ఒక మందా మందు కొట్టనే కొట్టలే నేను ఈ నూట ఐదు రోజులు ఒక మందు కూడా కొట్టలేదు మందు కూడా దీనికి కింది కేసాలనే కానీ మసాలా కలిపేదాల్ని కానీ మీద ఏం కొట్టలేదు స్ప్రేనే చేయలేదు నేను ఇంతవరకు నార్మల్గా రైతులు ఎవరైనా సరే రెండు సార్లు స్ప్రే చేస్తారు కదా ఏదైనా ఒక్కసారి కూడా చేయలేదు దీనికి స్ప్రే చేయకుండా ఇంత మంచిగా వచ్చింది వచ్చింది అంటే కాన్నంత తులసి పురుగు చిడో పిల్లలు తట్టుకునే శక్తి ఉంది ఉన్నది ఉండే పట్టికే కదా ఇట్లా వచ్చింది మనకి ఎరువులు ఏమి వేసినా ఇంత పంట మంచి ఎరువు కోడ ఎరువు వేసినా కోరి ఎరువు వేసినా ఇప్పుడు ఫస్ట్ మనం నాటే కన్నా ముందే దున్న దున్న దున్నేటప్పుడే దున్న దమ్ము చేసుకున్నప్పుడే ఆ దున్నే సల్లి దున్నుకున్నా అచ్చా దమ్ము కన్నా ముందే ముందే వేసి పెట్టేసి దున్నుకున్నాడు పైపాటి ఎరువులు ఏమేమి దీనికి నువ్వు పంట పెట్టిన తర్వాత నాడు పెట్టిన తర్వాత దీనికి ఏమేలే ఎరువులు పెట్టిన తర్వాత కూడా ఏమేలే యూరియా గానీ డిఏపిసారి యూరియా గడ్డి మందు కలుపు మందు ఇది గుల్కాలు ఇవన్నీ ఒకసారి చల్లేసిన ఎన్ని రోజుల రోజులకి వేసినా వరి నాటేసినాక నెల రోజులకి చల్లనా పుట్టదశల మళ్ళీ ఏమైనా పొటాషితే అంతే చల్లినా ముప్పై రోజుల టైంలోనే ఒకసారి అన్ని అన్ని కలిపేసిన అంతేగా అడుగు మందులు మొత్తమే చల్లేసిన ఇంకా తర్వాత ఏమేలే ఏమేలే దీనికి ఇంత మంచిగా వచ్చింది విత్తనం మాత్రం మంచిగా వచ్చింది ఖచ్చితంగా అయితే ముప్పై ముప్పై ఐదు గంటల వరకు అయితే వచ్చింది దిగుబడి బాగానే ఉన్నది కింద మనకు దంట ఎట్లా వస్తుంది పిల్లలు దంట కూడా బాగానే వచ్చింది అప్పుడు మనం అప్పటి వారి దీనికి దీనికి తక్కువ తక్కువ ఇప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై మీదనే ఉన్నాయి పిలకలు కూడా పిలకలు కూడా ఇరవై నుంచి ముప్పై పిలకలు వస్తున్నాయి పిల్లలు వస్తుంది చూసిన వాళ్ళు లెక్క పెట్టి పిల్లలు కూడా అవును ఈ పంట ఇప్పుడు మీరు వేసిరు కదా ఎట్లా విత్తనం అవుతుంది ఎంత ఒక ఎకరాకి ఎన్ని కిలో విత్తనం తీసుకొని వేసిరు పది నుంచి పదిహేను కిలోల విత్తనాలు ప్యాకెట్ ప్యాకెట్ ఎన్ని పది కిలోలు ఇరవై కిలోల ప్యాకెట్ ఉన్నాయి ఎకరానికి పదిహేను కిలోల శుప్రం వేసుకోమని చెప్పి అన్నారు రెండు ప్యాకెట్లు ప్యాకెట్లు ఉన్నాయి రెండు ఉన్నాయి తెచ్చి వేసిన అట్లే నారు కూడా బ్రహ్మాండంగా మంచిగా వచ్చింది ఏ పురుగు దానికి ఆశించలే బాగానే ఉన్నది నారు కూడా మీరు లేకపోతే తీసుకురాజల్లి పద్ధతి మండగట్టే నారు పోసిన పద్ధతి అప్పటి పద్ధతులనే నారు పోసిన నారు కూడా బాగానే ఉంది దానికి ఏ రోగము ఏది లేదు ఎర్ర తెగులు ఏం రాలే

బీటీ ఉంది కదా వడ్ల బీటీ ఐకేప్ సెంటర్ ఐకేపీ సెంటర్ ఉంది కదా అక్కడనే అమ్ముతాం ఐకేప్ సెంటర్ లో ఇస్తారు అవును ఎలా ఐకెప్ సెంటర్లు అమ్ముతుంది విత్తనం చూస్తున్నావు కదా నువ్వు ఎట్లా అనిపిస్తుంది విత్తనం ఎట్లా పోతుంది అనిపిస్తుంది మార్కెట్ లో ఇది ఏ గ్రేడే పోవాలి ఏ గ్రేడ్ లోనే ఏ గ్రేడ్ లో పోతుంది మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు ఏమని చెప్తారు దొడ్డు రకం సాగు చేయాలని ఆలోచన వాళ్ళకి దొడ్డు రకం చేసుకుంటేనే ఇది పంట మంచిగున్నది నాకైతే ఇది బాగా నచ్చింది మంచిగా ఉంది సాటి రైతులు వేసుకోవచ్చా వేసుకోవచ్చు ఇది వేసుకుంటే లాభపడతారు కానీ నష్టపోరు కదా అవును ఇది మంచి గొలుసు బాగుంది దిగుబడి బాగుంది పిలకలు మంచిగా ఉన్నది మళ్ళీ రోగాలు లేవు నేను ఏం స్ప్రే స్ప్రే చేయకుండా ఇంత మంచిగా వరి కనబడుతుంది కదా అవును చేసుకోవచ్చు కదా నష్టం ఏం లేదు మరి చూస్తున్నా రైతు సోదరులారా మరి ఇది రోజుడి లో రైతు మల్లేశం గారు సాగు చేస్తున్నటువంటి లక్ష్మీ సీడ్స్ వారి చార్మి యొక్క సాగు అనుభవాలు విధంగా ఉన్నాయి దాదాపుగా ఇది నూట ఇరవై రోజుల పంట కాలం అని చెప్తున్నారు రీసెర్చ్ వెరైటీలో ది నెంబర్ వన్ వెరైటీగా చెప్పుకోవచ్చు ఈ చార్మీ సీడ్ గురించి చాలా మంది రైతులైతే గతంలో సాగు చేయడం జరిగింది సాగు చేసిన ప్రతి రైతు కూడా బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా విత్తనం కూడా ఏ మాత్రము తాలు శాతం లేకుండా ఎటు చూసినా ప్రతి గింజ పాలు పోసుకుందని రైతు కూడా తన యొక్క అనుభవాలు తెలియజేస్తున్నారు కాబట్టి మరి ఇంకెందుకు రైతు సోదరులారు ఇప్పుడు రాబోతుండే సీజన్లో మీరు కూడా లక్ష్మీ సీడ్స్ వారి చార్మీ సాగు చేసి ఎకరాకి ముప్పై ఐదు కింటల్లో దిగుబడి సాధించాలనుకుంటే మీరు విత్తనం కొరకు మీ దగ్గర నుండి ప్రతి ఒక్క విత్తన దుకాణాల్లో అదేవిధంగా రైతు అగ్ర సేవా కేంద్రాలు కూడా ఇది అందుబాటులో ఉంటుంది కొన్ని ప్రాంతాల్లో ఒకవేళ అందుబాటులో ఏని మన వీడియో పైన కనిపిస్తుంది మొబైల్ బస్ కాల్ చేసినట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకి విత్తనాన్ని ఎక్కడికైనా సరఫరా చేసే అవకాశం ఉంది మరి ఇది ఈ రోజు వీడియోలో లక్ష్మీ సీట్స్ వారి చార్మి యొక్క సాగు అనుభవాలు రైతు మల్లేశం గారి యొక్క మాటలు వీడియో మీకు నచ్చింది లైక్ చేయండి నిత్యం నాణ్యమడ్డి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికెక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి వీడియోలో వెళ్దాం మన సెలవు ధన్యవాదాలు జై హింద్ నమస్తే